Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాబోయేది బిజెపి ప్రభుత్వమే. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో బిజెపి ప్రభుత్వం ఏర్పడడం ఖాయమని బిజెపి పట్టణ అధ్యక్షులు మల్లేష్ అన్నారు. బైంసా పట్టణంలోని వికాస్ హైస్కూల్లో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థి అంజిరెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమురయ్యను గెలిపించాలన్నారు. ప్రశ్నించే గొంతుకకు ఓటు వేయాలన్నారు.
దీంట్లో పార్టీ సింబల్ ఉండదు కాబట్టి అంజిరెడ్డి పేరును మాత్రం గుర్తుంచుకోండి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ
ఆ రైతుకు పంట బీమా ఉన్నది, అయినా పెట్టుబడి కూడా తిరిగి ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మనకు డబల్ ఇంజన్ సర్కార్ వస్తే ఇప్పుడు మీ ఇందులో కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అదేవిధంగా మనం ఆంధ్రాలో చూసుకుంటే ఎమ్మెల్సీ ఓటు నుంచే అక్కడ ప్రభుత్వం ఏర్పడ్డది. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్సీ గెలిపించుకున్నారు కాబట్టి అక్కడ ఎంతో ఫ్యాషనిస్ట్ రాజకీయాలు ఉండే, దానివల్ల విరక్తి చెంది ప్రజలు అలా చేసుకున్నారు. కాబట్టి మనం కూడా భారతీయ జనతా పార్టీకి మీరు కూడా నిరుద్యోగులకి, టీచర్స్కి ప్రతి ఒక్కరికి ఎన్నో కష్టాలు ఉన్నాయి, రైతులకు కూడా ఇప్పుడు ఎన్నో కష్టాలు ఉన్నాయి. ఎన్నిసార్లు అడుగుతున్నాం బీజేపీకి ఒక అవకాశం ఇవ్వండి అని, కానీ ఒక్కసారి కూడా బీజేపీకి అవకాశం ఇవ్వడం లేదు. మీరు ఇప్పుడు మాకంటే పెద్దగా మేధావులు చదువుకున్నారు కాబట్టి మీరన్నా ఆలోచించి మొదటి ప్రాధాన్యత ఓటు బీజేపీకి వెయ్యాలనేది మేము భారతీయ జనతా పార్టీ నుంచి మీకు అడుగుతున్నాం. మీకు ఇంతకుముందు మీరు ఓటింగ్ చేసిండ్రా ఎమ్మెల్సీ గురించి, మీకు గుర్తుంటుంది ఎలా వేయాలి అనేది. కాబట్టి మీరు మీరు second vote, third vote, fourth vote ఎవరికైనా వేసుకున్న మొదటి ప్రాధాన్యత ఓటు బీజేపీకి ఇస్తే రానున్న రోజులలో ఖచ్చితంగా మన తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుంది. అటు ఇటు నిరుద్యోగులకు, ఇటు రైతులకు అందరికీ అన్ని విధాలా ఆదుకుంటుంది. ఎందుకంటే డబల్ ఇంజన్ సర్కార్ అవుతుంది. ఇప్పుడు యూపీలా, గుజరాత్లో అవన్నిట్లో చూసుకుంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం పైన ఉన్నది కానీ కింద కూడా ఉన్నది. దేవుడు వరం ఇస్తున్నాడు కానీ పూజారి ఇవ్వలేకపోతున్నాడు. అట్లా ఎన్నో సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతున్నాయి. అదేవిధంగా రైతుల గురించి చూసుకుంటే ఇప్పుడు ఫసల్ బీమా యోజన, పంట ఇప్పుడు ఏదో ఒక మనం బైకు ఒక పదిహేను సంవత్సరాలు నడిపేసి అమ్మేస్తాం, అది దానికి కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. కానీ